Hi hello friends, welcome back to our channel. ఈరోజు నేను మీకోసం కొబ్బరి ఉండలు చేసి చూపించబోతున్నానండి. అయితే ఒక వంటకాన్ని అనేక విధాలుగా చేసుకోవచ్చు, నా స్టైల్లో చేసి చూపించబోతున్నాను. దీనికోసం కొబ్బరి తురుమును తీసుకుంటున్నాను. ఇలా ఒక కప్పు నిండా కొబ్బరి తురుమును తీసుకోవాలండి. చిన్నగా కట్ చేసుకుంటున్నాను. కొంతమందికి పెద్ద పెద్ద కొబ్బరి కూర అయితే ఇష్టం ఉంటుంది. ఇలా ఒక ప్యాన్ పెట్టేసుకొని దానిలోకి ఏ కప్పుతో అయితే కొబ్బరి తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం తీసుకుంటున్నాను నేనైతే. మీరు బెల్లం తగ్గించుకునే పని అయితే ముప్పావు కప్పు తీసుకోండి. కొబ్బరి తురుము ఒక కప్పు అయితే ముప్పావు కప్పు బెల్లం తీసుకోవచ్చు. 2 టేబుల్ స్పూన్ వాటర్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు వాటర్ వేసుకొని బెల్లం మొత్తాన్ని ఇలా కరిగించుకోవాలి. సిమ్లో పెట్టుకుంటూ కరిగించేసుకోవాలన్నమాట. సిమ్ టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని కరిగించుకుంటే బెల్లం మొత్తం బాగా కరిగిపోతుంది. ఏవైనా నలకలు ఉన్నట్లయితే వడకట్టుకోవచ్చు. నేను మంచి బెల్లం యూజ్ చేశానండి, ఎటువంటి నలకలు లేవు. ఇప్పుడు దీన్ని ఇలాగా కలుపుతూ ఉంటే తీగ పాకం చూసారు కదా, జస్ట్ ఒక తీగ పాకం వచ్చేటప్పుడు ఈ కొబ్బరి తురుముని దానిలోకి యాడ్ చేసేసుకోవాలండి. బెల్లం పాకంలోకి. మీకు బెల్లం ఎక్కువైపోతుంది పాకం అన్నట్లయితే మీరు కొంచెం బెల్లం తీసుకోండి, అది మనం వాడే బెల్లం బట్టి కూడా ఉంటుంది. చూసారుగా, ఇలా కలిపేసుకోవాలి మొత్తాన్ని. ఆ కొబ్బరి అనేది ఆ బెల్లం మొత్తాన్ని అబ్జర్వ్ చేసేసుకుంటుంది. ఈ స్టేజ్లో మనం కొంచెం ఇలాచీ వేసుకోవాలి. వేసుకొని మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసుకొని సిమ్లో పెట్టుకుందామండి. ఇప్పుడు మనం చూసారుగా, అది కొంచెం ఉండకట్టినంత వరకు దాన్ని మనం అలా తిప్పుతూ ఉండాలి. చుట్టూ వాటర్ బబుల్స్లా వచ్చాయి చూసారు కదా. ఈ స్టేజ్లో కొద్దిగా నెయ్యి కూడా యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యి కూడా వేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. దగ్గరికి వచ్చేసిందండి. ఇప్పుడు ఉండకడుతుందో లేదో మనం టెస్ట్ చేసుకోవాలి. ఈజీగా ఉండకట్టినట్లయితే అక్కడితో స్టవ్ అనేది ఆపేయచ్చు. మరీ ఎక్కువసేపు మనం దీన్ని ఉడికించినట్లయితే గట్టిగా వచ్చేస్తుంది కొబ్బరి ఉండ నమిలేటప్పుడు. సో మరీ అంత ఎక్కువసేపు దీన్ని మనం మగ్గించకూడదు. ఒక 2 మినిట్స్ మగ్గిస్తే సరిపోతుందన్నమాట. ఇలా తీసి చూస్తే చూసారు కదా, ఉండలా కడుతుంది. అలా చుడితే ఉండలా కడుతుందన్నమాట. ఆ స్టేజ్ వరకు ఉంచి తీసి దీన్ని ఒక ప్లేట్లో వేసేసుకొని చల్లార పెట్టుకోవాలి. ఇలా చల్లారిపోయిన తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉంటున్నప్పుడే నెయ్యి తీసేసుకొని దీన్ని ఇలా ఒక స్పూన్ సహాయంతో తీసుకొని ఉండలుగా చుట్టేసుకోవాలండి. అయితే కొబ్బరి ఉండలు కొన్ని మెత్తగా చేసుకుంటారు, కొంచెం గట్టిగా వచ్చినట్టు చాలామందికి ఇష్టం ఉంటుంది. ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు చేసుకోవచ్చు. నేనైతే ఇది కొంచెం గట్టి పాకంతో వచ్చేటట్టే చెప్పానండి. మీకు సాఫ్ట్గా ఉండే కొబ్బరి ఉండలు కావాలంటే అవి కూడా నేను చేసి చూపిస్తానండి. ఇప్పుడు చూసారు కదా, ఇలా అన్ని ఉండలు చుట్టేసుకోవాలండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఎక్కువసేపు మనం ఉడికించినట్లయితే ఉండ అనేది గట్టి పడిపోతుందని మాత్రం గుర్తుపెట్టుకోండి. చాలా బాగుంటాయండి. ఇంట్లో ఇలా తయారు చేసుకోండి. Thank you for watching our video. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.